బాలీవుడ్ అగ్రనటుడు అమీర్ ఖాన్ ఆయన కుమార్తె ఇరా ఖాన్కు సంబంధించిన ఓ వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. సోమవారం ముంబైలో తండ్రి కూతుళ్లకు సంబంధించిన సన్నివేశం అభిమానులను ఆకట్టుకుంటోంది. అమీర్ మరియు ఇరా హృదయపూర్వకంగా ఆలింగనం చేసుకుంటున్న అనేక ఫోటోలు, వీడియోలు ఇప్పటికే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. తాజాగా చక్కర్లు కొడుతున్న వీడియోలో ఇరా భావోద్వేగానికి లోనవుతూ కనిపించారు. ఆన్లైన్లో చక్కర్లు కొడుతున్న ఒక వీడియోలో ఇరా తన కారు వైపు నడుస్తూ అమీర్తో మాట్లాడుతున్నట్లు కనిపిస్తుంది. ఆ తర్వాత అమీర్ ఖాన్ వెనక్కి తిరిగి ఆమెను పిలిచి హృదయపూర్వకంగా కౌగిలించుకున్నాడు. వారు విడిపోయే ముందు అతను ఆమె నుదుటిని కూడా సున్నితంగా ముద్దు పెట్టుకున్నాడు. వైరల్ అవుతున్న ఈ ఎమోషనల్ వీడియోలో హీరా ముఖంలో ఏడుపు తన్నుకొస్తున్నట్లు కనిపిస్తోంది. ఈ వీడియో చూసిన నెటిజన్స్ రకరకాలుగా స్పందిస్తున్నారు. ఇరా స్పష్టంగా భావోద్వేగానికి గురైంది అని ఒక వ్యక్తి వీడియోపై వ్యాఖ్యానించారు. ఇరా ఏడ్చారా? ఆమె కొంచెం డిస్టర్బ్గా కనిపిస్తోంది. ఆమెకు ప్రైవసీ ఇవ్వండి అంటూ మరొక యూజర్ కామెంట్ చేశారు.